మా కంపెనీలో పనిచేసే శ్రీలంక అమ్మ చేసిన పనికి నాకైతే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. అసలు ఈమె ఏం చేసింది, నా దిమ్మ తిరిగిందో తెలియాలంటే ఈవిడ లాస్ట్ వరకు చూడండి. ఈ శ్రీలంక పిల్ల అయితే తన ఐఫోన్ కేబుల్ అయితే ఎక్కడో పెట్టి మర్చిపోయింది. తనేమనుకునింది, ఇక్కడ క్లీన్ చేసే వాళ్ళు బై మిస్టేక్ గా తన ఛార్జింగ్ వైర్ ని చెత్త కుప్పలో వేసేసారు అనుకునింది. తనది నార్మల్ కేబుల్ అయితే తను కూడా వదిలేసిండు, కానీ అది ఐఫోన్ కేబుల్, ఇంక ఎట్లేదన్నా ఐదు దినాలు పెట్టాలా. మా కంపెనీలో ఉండే చెత్త అంతా మా కంపెనీ ఎదురుగా పార్కింగ్ లో వేస్తారు. ఆ కేబుల్ కోసము మా కంపెనీలో పనిచేసే ఒక నేపాలను తీసుకొని ఆ చెత్త కుండి అంతా ఎతుకుతుంది చూడండి. అదే ఒక మగపిల్లాడు ఐఫోన్ పోయినా ఏం పోయినా కూడా అసలు పట్టించుకోరు. అదే ఒక ఆడపిల్ల కేబుల్ పోతేనే చూడండి ఏ విధంగా వచ్చి ఎతుకుతున్నారు. ఎంతైనా మన శ్రీలంక పిల్ల పక్క దేశమే అని చెప్పి నేను కూడా ఒక చెయ్యేద్దామని ట్రై చేసిన, కానీ దీ చెత్త కుప్పలో కేబుల్ గీబుల్ ఏమీ లేదు, కంపు వాసన కొడుతుంది. పాపం ఆ పిల్లకి ఇంకా ఏడు దినాలు పెట్టి మళ్ళీ కొత్తది కొనాలా. జీతం చూస్తే అంతంత మాత్రము మళ్ళీ కేబుల్ పోయింది. ఇంకా పాపం ఆ పిల్ల డిసప్పాయింట్ అయిపోయి వెళ్ళిపోతుంది, మీరు ఎత్తుకొని పోండ్రా స్వామి అని. నేను ఊరికే రారా కేబుల్ ఉందిరా దొరికిందిరా అని చెప్పి పిలిచిన గబాన్ వచ్చింది చూడండి. ఆ పిల్ల వచ్చినాక నేనేదో ఊరికే చెప్పిన పిల్ల అనగానే వినలేదు నా మాట. పాపం చెత్తలో చేసి ఇద్దరు ఎతుకుతున్నారు చూడండి. ఈడు చూడు మనోడు ఏ విధంగా ఎతుకుతున్నాడో. ఆ పిల్ల కంటే ఈడికి ఎక్కువ బాధ కానీ ఆ పిల్ల కేబుల్ పోయిందని. పాపం ఆ పిల్ల డిసప్పాయింట్ అయిపోయి వెళ్ళిపోయింది. రారా అని పిలుస్తున్నా దొరుకుతుంది లే కోప్పడగా, కానీ ఆయన కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. నాకేమో ఆర్డర్లు పడినాయని వెళ్ళిపోయినా. ఒక గంట తర్వాత కంపెనీలోకి వచ్చి చూస్తే మధుసి your charger wire మౌజూద్ wire. ఈమె ఆ పక్క పాడేసుకుని పాపం అంతా డస్ట్బిన్ అంతా వేసేసింది. దొంగ సైతాన్.
ఎన్ని యుగాలైనా ఎన్ని అవకాశాలు ఇచ్చినా మనిషి మారడు, మారలేడు.